Thanks for watching BVR TV News.
Telangana రాష్ట్ర రాజకీయాలు నిజంగా రోజు రోజుకి మారుతూ ఉంది. నిజంగా మొన్నటి వరకు బీసీ 42% రిజర్వేషన్ చుట్టే తిరిగినటువంటి Telangana రాజకీయ పరిణామాలు ఈరోజు నిజంగా కాళేశ్వరం చుట్టూ కావచ్చు, లేకుంటే కల్వకుంట్ల ఫ్యామిలీ చుట్టే తిరుగుతూ ఉంది. నిజానికి Telangana రాష్ట్ర రాజకీయాలు మారబోతున్నాయా? కాళేశ్వరం ప్రాజెక్టులో నిజంగా లక్షల కోట్ల కుంభకోణం నిజంగా జరిగిందా? సిబిఐకి ఒప్పజెప్పడాన్ని నిజంగా ఇది అంటే రాజకీయంగా దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు? ఎస్, ఈరోజు దీని గురించి చర్చించడానికి ఈరోజు మనం వరంగల్ జిల్లాకి రావడం జరిగింది. వరంగల్ జిల్లా BrsParty స్టేట్ లీడర్గా అయినటువంటి డాక్టర్ హరి రమాదేవి గారు, అలాగే వాళ్ళ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కవిత గారి సస్పెన్షన్ ఇష్యూని రమాదేవి గారు ఎలా చూస్తూ ఉన్నారు? ఎందుకంటే కవిత గారితో చాలా సత్సంబంగా మెలిగినటువంటి రమాదేవి గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి. ముందుగా BVR YouTube channel వారికి అభినందనలు, నమస్కారం.
మేడం, నేను పాయింట్కి వస్తున్నా. నిజంగా కాళేశ్వరంలో లక్షల కోట్ల కుంభకోణం నిజంగా జరిగిందా? అంటే మీరు బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పేసి మీరు ఏదో అట్లా కాకుండా పార్టీలకు అతీతంగా చెప్పండి మేడం.
కాళేశ్వరం ప్రాజెక్టు దానివల్ల ఎంతమంది లబ్ధి పొందిండ్రు అనేది అందరికీ తెలుసు. అసలు ఖర్చు అయిందే 1,00,000 కోట్లు కాదు, కానప్పుడు కుంభకోణమే 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి అవుతుందండి? స్వయంగా మన ముఖ్యమంత్రి గారి మామగారే ఒకసారి ఇలాంటి ఇంటర్వ్యూలో వారే చెప్పడం జరిగింది. 1,00,000 కోట్ల దానికి ఖర్చు కానప్పుడు 1,00,000 కోట్ల కుంభకోణం ఎక్కడి నుంచి అవుతుంది అనేది అది ముందు ఆలోచించాలి మనం. దాని తర్వాత ఇప్పుడు దాని మీద ఒక ఘోష్ కమిషన్ అని చెప్పి కమిషన్ వేశారు ఈ ప్రభుత్వం. వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఎక్కడ కూడా అవినీతి జరగలేదు, కాకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. వస్తే అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావద్దని కాదు, మన చిన్న ఇల్లు కట్టుకున్నప్పుడే, ఒక చిన్నది ఏదైనా కట్టుకున్నప్పుడే దాంట్లో ఏదో ఒక ప్రాబ్లం చిన్నగా ఉంటూనే ఉంటుంది. అలాంటిది దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ తప్ప అవినీతి జరగలేదని ఘోష్ కమిషన్ కూడా దాంట్లో నివేదిక ఇవ్వడం జరిగింది.
అంటే ఇక్కడ ఇంజనీర్ల మాట కేసీఆర్ గారు వినిపించుకోలేకపోయారు అనేది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ప్రధానంగా వాదిస్తూ ఉంది.
అది ఎదుటి పార్టీలు ఎన్నో అంటాయండి, అది అప్పుడు అట్లా జరిగింది అనేది ఏది లేదు. క్యాబినెట్ మొత్తం దాంట్లో ఎప్పుడు ఏది నిర్ణయం తీసుకోవాలన్నా క్యాబినెట్ నిర్ణయం ప్రకారము, ఇంజనీర్లు ఇచ్చినటువంటి ఒపీనియన్ ప్రకారం ఎక్కడైనా సలహాలు చెప్తారు కావచ్చు. ఒకటి కట్టేటప్పుడు మన ఇల్లు కడుతున్నాడు ఒక ఇంజనీర్ వచ్చి ఒక మేస్త్రి, మనం కూడా పోయి చెప్తాం అక్కడ, ఇక్కడ కాదు ఇక్కడ కొంచెం ఇట్లుంటే బాగుంటుంది అని దాని మీద అంతే తప్ప వేరే మొత్తం ఒపీనియన్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్ కానీ పక్కన పెట్టయితే మీరు చేసిండ్రు కేసీఆర్ గారి నిర్ణయం అని అనుకోవడానికి లేదు అంటారు. ఇతర పార్టీ వాళ్ళు ఎన్నో అంటారండి, ఆరోపణలు చేస్తారు, అవన్నీ నిజం కాదు కదా.
సిబిఐకి ఒప్పజెప్పింది మేడం ఎట్టకేలకు. ఇప్పుడు 20-22 నెలలు అవుతుంది ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ. మేడం, ఇప్పుడు సిబిఐకి ఒప్పజెప్పిల్లంటే నిజంగా అంతగా భయపడతా ఉన్నారా మీరు? మీరు నిజంగా
మేం భయపడడం కాదండి, అది వాళ్ళు భయపడి సిబిఐకి అప్పచెప్పినప్పుడు దాంట్లో ఏం దొరకలే వీళ్ళకు. ఎంతో ప్రయత్నం చేసిండ్రు, ఎక్కడేమి దొరుకుతాయి దీంట్లో, దీని వల్ల ఇబ్బంది పెట్టవచ్చు అనే దాని మీద చూసిండ్రు. ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అదే అలాంటి ఏం దొరకకపోయేసరికి వాళ్ళకు సిబిఐకి అప్పచెప్పి చేతులు దులుపుకుంటే అయిపోతుంది. అదే సిబిఐ మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలలో సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేయడం రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు, వీళ్ళు పోతే అందరి మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, రాష్ట్రంలో వీళ్ళని అనుమతించొద్దు. అలాంటిది ఇవ్వాలి ఎట్లా మరి రాహుల్ గాంధీ గారి మాట దాటి మళ్ళీ సిబిఐ అని చెప్పి చెప్పింది రేవంత్ రెడ్డి గారి వాళ్ళు. అదా మన ప్రజలు కూడా ఆలోచించాలి ఈ విషయాన్ని. మరి ఆయన అంత ఇదిగా చెప్పినాడు, రాహుల్ గాంధీ మాటను పక్క పెట్టి వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పిండు అంటే చేతులు దులుపుకున్నాడు, ఈయనకు చేత కాలేదు అంటే అప్పచెప్పిండు.
రైట్. సిబిఐ ఎంక్వైరీకి ఎప్పుడైతే ఆమోదం అంటే ఎప్పుడైతే చెప్పిల్లో స్టేట్ ప్రభుత్వము, అప్పటి నుంచి వెళ్ళి మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ ఎమ్మెల్సీలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, ఎక్స్ మినిస్టర్లు కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి మరీ బహిర్గతం చేస్తూ ఉన్నారు, సిబిఐకి ఒప్పచెప్పడాన్ని ఖండిస్తూ ఉన్నారు.
అవునండి, ఎవరైనా సహజం కదా, అది భయం అని కాదు.
అంటే దీన్ని భయంగా చూడాలా?
ఎవరైనా కూడా ఒక పార్టీ నాయకత్వంకు ఇబ్బందులు ఉన్నాయి అని అనుకున్నప్పుడు, అంటే ఇప్పుడు హరాస్మెంట్ చేస్తున్నారు చూస్తున్నాం, ఎక్కడైనా కూడా సిబిఐ కూడా ఎన్నో కేసులు ఎంతో మంది మీదే పెట్టారు, పెట్టిన కాడ నిరూపణ ఎన్ని ఉన్నాయి అందులో, ఎక్కడ కూడా ఒక 2-3% కూడా నిరూపణ అనేది జరగలేదు. కాకపోతే వాళ్ళు వ్యక్తిగతంగా తర్వాత ప్రభుత్వాల మీద ఉన్నటువంటి మొదటి కక్షలు కానీ ఇలాంటివి కానీ చూసుకుంటూ ఎన్నో ఆరోపణలు చేసుకుంటూ హరాస్మెంట్ చేస్తున్నారు, జైల్లో పెట్టడం ఇది చేయడం అది అలాంటివి చేస్తున్నారు. కానీ నిరూపణ కాలేదు, దానివల్ల ఎవరికి కూడా ఆ శిక్ష అనేది పడలేదు, అది అందరికీ తెలుసు. అలాంటిది జరగకుండా అంటే ఇప్పుడు ఇట్లాంటి ఈ ప్రభుత్వాలు, ఇక్కడ అపోజిషన్ పార్టీ ఉంది, అక్కడ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఏదైనా పార్టీకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, అధినాయకుడికి ఇబ్బంది అయితే అనుకున్నప్పుడు ఎవరైనా ఒక కార్యకర్తగా స్పందిస్తామండి, తప్పులేదు అని తప్పనిసరిగా అది చూస్తూ ఊరుకోం కదా, దాంట్లో భయపడి కాదు అది, మేము సపోర్ట్కున్నాం, మద్దతున్నాం, మా పార్టీ ఇట్లా ఉందనేది ఒకటి నిరూపణ అనేది కార్యకర్తల నుంచి నాయకుల నుంచి ఆ స్పందన అనేది తప్పకుండా ఆటోమేటిక్గా వస్తుంది.
యా యా
అది
రైట్. కవిత గారి సస్పెన్షన్ నిజంగా మేడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా? అంటే కవిత గారికి మీకు సత్సంబంధాలు ఉన్నాయి, మీ ఇంటికి కూడా రావడం, ఇది పక్కన పెడదాం. రాజకీయంగా కవిత గారు మీద ఈ రకమైనటువంటి వేటు వేయడాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారి బిడ్డగా గౌరవం అందరికీ, అక్కకి ఎక్కడికి పోయినా కూడా కవితకు ఆ గౌరవం దొరికింది, దొరుకుతుంది, దొరకదని మేము అనము, ఎందుకంటే ఆ బంధుత్వం ఎక్కడ పోదు, ఏదెప్పుడు జరిగినప్పుడు రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు, అది వేరు. కానీ ఇప్పుడు పార్టీ ముఖ్యం. ఇక్కడ చూపించింది ఏంటంటే కేసీఆర్ గారు కవితను సస్పెండ్ చేయడం వల్ల బంధుత్వాలు బంధాలు కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యం అనేది ఇప్పుడు కార్యకర్తల మనోభావాలను కాపాడడం ముఖ్యం. ఆమె ఒక మాట అనకుండా ఉంటే బాగుండేది, పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనే ఒక మాట అనడం వల్ల కొంత ఇబ్బంది అనేది జరిగింది దాంట్లో. దాంతో వారు తీసుకున్న నిర్ణయం సరైనదని కార్యకర్తలందరూ కూడా హర్షిస్తున్నారు. దాన్ని సబబు అనుకోవడానికే ఉన్నది, ఎందుకంటే పార్టీకే ప్రాధాన్యత ఇచ్చిండ్రు అక్కడ, బంధుత్వాలను బంధాలను పక్క పెట్టి కేసీఆర్ గారు పార్టీకి ఇచ్చిన ప్రాధాన్యతను అందరూ కూడా కార్యకర్తలు హర్షిస్తా ఉన్నారు, స్వాగతిస్తా ఉన్నారు.
ఓకే, ఒక క్వశ్చన్ కవిత గారి గురించి. ఇప్పుడు నిజంగా బీజేపీలోకి వెళ్ళబోతున్నారా? అంటే మీకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటిది? కొత్త పార్టీ ఏమైనా పెట్టబోతున్నారా?
అది ఆ ఒపీనియన్ ఏంటంటే మేము చెప్పలేమండి. కాకపోతే కవితక్క గారి వెనుక ఏదో ఒక అదృశ్య శక్తి, అతీతమైనటువంటి ఒక శక్తి ఈ మాటలు చెప్పిస్తుంది అనేది అయితే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే తన ఇండివిజువల్ ఒపీనియన్ ఇవన్నీ కాకపోవచ్చు, మరి ఎవరి హస్తం వెనుక ఉందనేది కొద్ది రోజులు బయటకు వస్తుంది, అదే తెలుస్తుంది. ఇప్పుడు వారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారికే తెలుస్తుంది, అది కానీ మేము చెప్పలేము కదా.
ఓకే, బీసీ ముద్దు బిడ్డ మీరు, మహిళ మేడం. ఇప్పుడు బీసీ 42% రిజర్వేషన్ అనేది ఇది ఇంపాసిబుల్ అన్నట్టుగా తెలిసిపోతూ ఉంది. యాక్చువల్లీ బీసీ 42% రిజర్వేషన్ నిజంగా ఇప్పుడు కనుక ఇంప్లిమెంటేషన్ అవ్వకపోతే ఎట్లా ఉంటుంది, అయితే ఎట్లా ఉంటుంది, మీరేం చెప్తారు?
ఏం లేదండి, అది ఇప్పుడు బీసీ బిడ్డగా నేను కూడా స్వాగతిస్తా. రిజర్వేషన్లు ఎవరు కూడా కాదనుకోరు, 42% కావాలని అనుకుంటాం మేము. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది దీని మీద? అప్పుడు కామారెడ్డిలో ఒక డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ అని ఒక హామీ ఇచ్చాడు. అమలు కానటువంటి హామీలు అప్పుడు ఇస్తాడు. ఇచ్చి ఇప్పుడు దాని మీద ఇక్కడ కూడా అమలు కానటువంటి అసెంబ్లీలో పెట్టడము, జీవో తీయడము, ఇక్కడ నుంచి దాన్ని ఒకటి చట్టం చేసుకుంటూ అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని పంపిండు. అక్కడ రాష్ట్రపతి గారి దగ్గర అది పెండింగ్లో ఉంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మొన్న ఒకసారి కూడా సేమ్ ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర పెట్టాడు. రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లు మరి ఇక్కడ మళ్ళీ గవర్నర్ గారు ఆమోదిస్తారని ఎట్లా అనుకుంటారు? ప్రజల దృష్టి మరల్చడానికి ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఇలా కాకుండా ప్రతిపక్షాలు ఇప్పుడు అఖిల పక్షాన్ని తీసుకొని అందరినీ కలుపుకొని పోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. మీరు తీసుకొచ్చినప్పుడు తప్పకుండా ఇది అమలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేనే చేస్తా సింగిల్గానే పోయి అని చెప్పి ఇలాంటివన్నీ ప్రజల దృష్టిని మరల్చడానికి చేస్తే ప్రజలు మభ్యపెడితే నమ్మే స్థితిలో లేరు. ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉన్నారు.
మీ బీఆర్ఎస్ పార్టీలో అంత లొల్లి లొల్లి జరుగుతూ ఉంది, మీ ఫ్యామిలీలో అంత అగమ్య గోచర పాలన లొల్లి లొల్లి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ క్రమంలోనే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఏమో రాబోతున్నాయి. మరి మీకు ఓట్ బ్యాంకు ఉంటుందా ఉండదా? అసలు దీని గురించి ఏం చెప్తారు? స్థానిక సంస్థల గురించి, గ్రామ స్థాయి, మండల స్థాయి.
ఇప్పుడు ఏదైనా కూడా ఒక టీ కప్లో తుఫాన్ లాగా ఫ్యామిలీ అండి, ఏదైనా అంతే ఏదో ఉంటుంది. ఇప్పుడు ఒక నలుగురు అన్నదమ్ముల ఇంట్లో ఉన్న చోటనే ఏదో ఒక చిన్న ఇష్యూస్ వస్తుంటాయి, మళ్ళీ కలిసిపోతారు. ఎదుటివాడు దాడి చేయడానికి వచ్చినప్పుడు మళ్ళీ మన కుటుంబ సభ్యులే మనకు సపోర్టివ్గా ఉంటారు తప్ప పక్కోడు వచ్చి మనకు సపోర్ట్ చేయడు. అదేవిధంగా ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇదేం ఎఫెక్ట్ పడదని నేను అనుకుంటున్నాను. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అందరూ చైతన్యవంతులండి. ప్రజలు కూడా ఇవాళ ఏం ఆలోచించని స్థితిలో లేరు. ప్రజలందరూ కూడా తెలుసు ఏం జరుగుతుంది ఏందనేది. ఇప్పుడు ఈయన ఆ రోజు 420 హామీలు 6 గ్యారంటీలు అని ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. వచ్చిన తర్వాత ఇవాళ జరుగుతుంది అంటే ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు ముసలి వాళ్ళకు 4000 పెన్షన్ అన్నారు, ఆ 2000 సరి అయిన టైంకి వచ్చే పరిస్థితులు ఇవాళ లేదు.
స్కూటీలు అన్నారు ఆడపిల్లలకు, స్టూడెంట్స్ స్కూటీలు అని 25, 18 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ మహిళలకు 2500 ఇస్తామని, ఇలాంటివన్నీ ఇప్పుడు రైతులకు రైతు బంధు అని, రైతు రుణమాఫీ అని చెప్పి, రైతు బీమా అని ఇలాంటివన్నీ చెప్పి ఇవాళ రైతుల ఘోష చూస్తున్నాం మనం. ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోగా రైతులకైతే చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాళేశ్వరం ఇప్పుడు రిపేర్ చేసి వాళ్లకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా నీళ్లు బంద్ చేసి అక్కడ అది చేయకుండా, తర్వాత ఇవాళ ఇక్కడ అన్ని ఈ యూరియా బస్తాల కొరకు కానివ్వండి, మహబూబాబాద్లో ఇవాళ నిన్న చూస్తున్నాం జుట్లు జుట్లు పట్టు కొట్లాడుతున్నారు, 4 గంటలు పోయి చెప్పులు క్యూ లైన్లో పెట్టుకుంటున్నారు, నిలబడుతున్నారు.
అవును,
ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? ఉన్నటువంటి ప్రభుత్వం ముందు చూపు లేక. ముందు చూపు ఉండి ఉంటే అప్పుడు మరి 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లం రాలే. ముందే తీసుకొచ్చి కేసీఆర్ గారు అప్పుడు ఏప్రిల్ నెలలోనే స్టోర్ చేసి పెట్టుకోవడము, రైతులకు అందుబాటులో పెట్టింది. మరి ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది దుస్థితి అంటే ఒక్కొక్కరు ఘోషపడుతున్నారు, ఒక్కొక్క రైతును చూస్తున్నాం. మేము ఓటేసినందుకు మా చెప్పుతాను మేమే కొట్టుకోవాలని చెప్పుతాను కొట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత ఉంది. అప్పుడున్న ప్రభుత్వమే మాకు మేలు చేసింది, రైతు బంధు అయినా ఏదైనా మాకు ఇన్ టైంలో ఇచ్చింది. ఇవన్నీ ఇన్ టైంలో ఇచ్చి మాకు ఎన్నడూ ఇలాంటి జరగలేదు ఇబ్బందులు. మళ్ళీ కేసీఆర్ గారి మరి ప్రభుత్వమే కావాలి, వారి పాలనే కావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, రైతులందరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్స్లో ఇప్పుడు పెట్టడానికి ధైర్యం లేకనే వాళ్ళు పెట్టట్లేదు. ఇప్పుడు ఎలక్షన్ పెడితే రేపు వచ్చేదంతా కూడా మళ్ళీ బీఆర్ఎస్ మా వాళ్ళే గెలుస్తారు. మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు ఎవరైతే ఏంటి మాదే మొత్తం స్థానిక నాయకత్వం ఉంటుందండి. అందులో ఏమాత్రం సందేహం అయితే లేదు.
కానీ ఓకే, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వల్లనే మీరు ఓడిపోయిల్లు అనేది ఇంటర్నల్గా బయట ఉన్నటువంటి టాక్. ఇప్పుడు మీ వ్యతిరేకత అంతా క్లియర్ అయిపోయిందని మీ మీదట మీరు ఎట్లా అనుకుంటారు?
ఇప్పుడు మా వ్యతిరేకత అప్పుడు 10 ఏళ్ళు పాలన ఒకటి చూసి జనంలో ఒక కొత్త మార్పు కోరుకుందాం అని చెప్పి మళ్ళీ వీళ్ళు ఇచ్చినటువంటి అంటే అరచేతులు ఒక వైకుంఠం చూపించిండు. అప్పుడు ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఇన్ని హామీలు చెప్పేసరికి ప్రజలు కూడా ఆశాజీవులు కదా, ఆశపడింది. సరే మార్పు కావాలి ఒకటి, ప్లస్ ఇక మేము ఇస్తే ఇవన్నీ మాకు వస్తాయి, రేపు మేము ఎంత బాగుపడతామని ప్రతి ఒక్కరు కూడా ఆశించి కాంగ్రెస్ కాంగ్రెస్ అని ఓట్లేసిండ్రు. అయితే ఇప్పుడు అప్పుడున్న పరిస్థితి వేరు. ఇప్పుడు 2 సంవత్సరాలలోనే అటర్లీ ఫెయిల్యూర్ గవర్నమెంట్గా ముద్రపడ్డది. ఎవరిని అడగండి, ఇప్పుడు ఒకటని కాదు, రియల్ ఎస్టేట్ చూసినా అదే రియల్ ఎస్టేట్ రంగం అదే ఉన్నది, రైతులు అట్లనే ఉన్నారు, మహిళలు అట్లనే ఉన్నారు, వృద్ధులు అట్లనే ఉన్నారు. ప్రతి రంగంలో కూడా ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తున్నారు. మళ్ళీ రేపు రాబో ఇప్పుడు వచ్చే ఈ స్థానిక సంస్థలే కాదు, రాబో ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుందండి, 100%.
రైట్, ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాబోతుంది, మీ పార్టీలో అంతా లొల్లి జరుగుతూ ఉంది, మరి అది నిజమా అబద్ధమా కొంచెం సందిగ్ధతలో ఉన్నటువంటి ప్రజలు, ఫైనల్ అసలు మీరు ఇచ్చే మెసేజ్?
ఇప్పుడే చెప్పాను నేను మీకు, ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అన్నప్పుడు ఒక టీ కప్పులో తుఫాన్ లాంటి దాని గురించి ప్రజలు ఎప్పుడు కూడా ఆలోచించరు. ప్రజలకు ఏం మేలు జరుగుతుంది, ఎవరైతే మేలు చేస్తారనేది ప్రజలు చూస్తారు. కాబట్టి వాళ్ళు అన్నీ ఆలోచించే స్థితిలోనే ఇప్పుడు ఉన్నారు. నేను కూడా చాలా మంది నోటి నుంచి కూడా సర్వే రూపంలో కూడా ఎక్కడి నుంచి వచ్చిన మహిళలు వస్తారు, ఎక్కడెక్కడి నుంచో నా దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా నేను అడిగినప్పుడు వాళ్ళు కూడా అబ్బో ఈసారి కాంగ్రెస్ లేదు, మేము ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామనే రీతిలో ప్రజలు ఉన్నారు. మేము ఇచ్చే మెసేజ్ కూడా అదే, మళ్ళీ వాళ్ళు కోరుకునేది అదే, మేము ఇచ్చే మెసేజ్ కూడా ప్రజలకు మా విన్నపం కూడా అదే, ఖచ్చితంగా కారు గుర్తు మీద రేపు ఓటేసి మళ్ళీ లోకల్ బాడీస్ నుంచి మొదలుకొని రేపు ప్రభుత్వం వరకు మా పార్టీయే రూలింగ్కి వస్తుంది అనేది డౌట్ లేదు.
వన్ మోర్ క్వశ్చన్ యాక్చువల్లీ, ఇప్పుడు స్టేట్లో ఏమో కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది, అదే అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులకు గెలిపిస్తేనే డెవలప్మెంట్ అనేది శరవేగంగా జరుగుతుంది, గ్రామ స్థాయి కావచ్చు మండల స్థాయి కావచ్చు అనేది ఒక నానుడి ఉంది. ఏం చెప్తారు?
అది ఇప్పుడు చూస్తున్నాము, సేమ్ వాళ్ళ నాయకుడే ఉన్నాడు అట్లనే డెవలప్మెంట్ అవుతుందని ఎవరు ఆలోచించారండి. ఎందుకంటే ఆ నాయకుడు ఉన్నప్పుడు డెవలప్మెంట్ కాకపోయినా నోరు మూసుకొని కూర్చుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మీద వాళ్ళు ఫైట్ చేయలేక ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎక్కడేమో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రెండూ లేవు. వీళ్ళు ఫైట్ చేయలేరు, ఎందుకంటే భయం. అక్కడ పోయి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడాలంటే భయపడుకుంటూనే కూర్చుంటారు. ఫండ్స్ లేవని ఆయన చెప్తాడు, నన్ను కోసినా ఏం లేదు, రూపాయి లేదు, ముక్కలు చేసినా లేదు, అది లేదని ఎవరైనా ముఖ్యమంత్రి అట్లా చెప్తారంటే అట్లా చెప్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తారు, అట్లనే అనుకుని ఊరుకుంటున్నారు. అదే ప్రతిపక్ష వాళ్ళని గెలిపించుకున్నప్పుడు కొట్లాడి తీసుకొస్తారు, ఫండ్స్ కావాలి మాకు, డెవలప్మెంట్ కావాలి అని చెప్పి కొట్లాడైనా తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా అది ఆలోచిస్తారు.
ఓకే, ఒక మహిళగా చెప్పండి, ఇప్పుడు మహిళా మనల్ని అందరూ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారా?
మహిళలందరూ కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా
అందరూ మహిళలందరూ కూడా మీరు ఎక్కడైనా కదిలి చూడండి, ఊర్లలో పోయి మా ఆఫీసర్స్ చూడండి.
అంటే ఫ్రీ బస్ ఒకటి వస్తుంది కదా, అయినా కూడా మీరు ఈ మాట ఎట్లా చెప్తున్నారు?
ఫ్రీ బస్తోని ఏం లబ్ధి పొందిందండి? ఫ్రీ బస్తోని బస్సులో వెళ్ళిన వాళ్ళు కొట్టుకోవడం తన్నుకోవడం జరుగుతుంది, దానివల్ల ఏం లేదు. చాలా మంది మహిళలు నా దగ్గర వచ్చి కొంతమంది పేషెంట్స్ వాళ్ళని కూడా అడిగితే, ఇది పెట్టకుండా ఇంకేదన్నా మాకేదన్నా హెల్ప్ చేసినా అయిపోవమ్మా, ఇది ఎందుకు పెట్టిండో మాకు తెలియదు, ఇది దీనివల్ల ఇబ్బంది జరుగుతుంది, మొగోళ్ళకి ఇబ్బంది అవుతుంది, మేము మాకు కూడా సీట్లు దొరకక కొట్టుకోవడం తన్నుకోవడం ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని అది తీసుకొచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారు. దానివల్ల లాభపడతలేరు వాళ్ళు, ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
రైట్, ఈ మాట అంటే మీరు యాజ్ ఎ డాక్టర్గా ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్స్ నుంచి గ్యాదర్ చేసిన మాటలు ఇవి?
దీంతో పాటు మేము గ్రాస్ రూట్లో కూడా తిరుగుతూనే ఉంటాం కదా, ఏ మీటింగ్లో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా మాకు ఉన్నటువంటి మాస్ అంటే మామూలుగా గ్రాస్ రూట్లో ఉన్నటువంటి ప్రజలతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళ నుంచి కూడా వచ్చేటువంటి వర్షన్ ఇది, వాళ్ళ అభిప్రాయం కూడా ఇదేనండి.
యా,
ఎక్కడైనా కూడా అదే చెప్తున్నారు, దానివల్ల ఏమి లాభపడకపోగా మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇంకా మిగతా ఎన్నో హామీలు కదా, ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో ఎంతోమందికి కేసీఆర్ గారు అప్పుడు 1,16,000, 1,60,000, 1,16,000, 116 ఇచ్చారు. ఇవాళ నేను దాంతోపాటు ఇంకా తులం బంగారం కూడా ఇస్తాను, ఆ 1,00,000 రూపాయల గతిలో మొత్తుకుంటా ఉన్నారు జనాలు. ఎక్కడికి వచ్చినా ఏ ఒక్కరు కూడా వచ్చిందా ఇప్పుడు చూపియండి నాకు, ఏ ఒక్కరు కూడా కనీసం ఆ 1,00,000 రూపాయలు కూడా రాలే కళ్యాణ లక్ష్మి కింద ఈ రోజు వరకు ఈ 2 సంవత్సరాల్లో. అంతకుముందు లబ్ధి పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర ఒక స్టాఫ్ ఉంటుంది, ఒక అమ్మాయి, వాళ్ళ డాటర్ కూడా వచ్చినాయి, ఎంతో మందికి వచ్చినాయి అట్లా. ఇప్పుడు ఈయన ఇట్లాంటి హామీలు ఇది ఒకటి కాదు, లేడీస్కి ఎన్నో ఇచ్చిండు, ఏది కూడా నెరవేర్చలే. ఆ వ్యతిరేకతనే ఉంది లేడీస్ నుంచి. వాళ్ళకు సముఖత వస్తుందని అయితే నేను అనుకోను, సుముఖంగా అయితే లేరండి ప్రజలందరూ. కానీ దాంట్లో మహిళలు ముఖ్యంగా వాళ్ళకు సుముఖంగా లేరు. వాళ్ళ నుంచే వ్యతిరేకత ముందు ఫస్ట్ ఎదుర్కొనేది మహిళల నుంచే వీళ్ళు.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.